హాయ్ అందరికీ, welcome to our channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ ఈరోజు విడుదలైంది. ఆరు వేల ఒక్క వంద టీచర్ పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు మంత్రి బొత్స సత్యనారాయణ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంతకుముందే మనకు డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మనకు ఫిబ్రవరి పన్నెండు నుంచి అయితే దరఖాస్తులు స్వీకరించనున్నారు. అంటే మనకు అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి మనకు ఈ నెల పన్నెండు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ వచ్చేసి మనకు వచ్చే నెల మార్చి పదిహేను నుంచి ముప్పై వరకు అయితే ఎగ్జామ్స్ అయితే ఉండనున్నాయి. సో మనకి ఎక్కువ టైం కూడా ఇవ్వలేదు. నెక్స్ట్ మంతే మనకు మార్చ్ ఫిఫ్టీన్త్ నుంచి ముప్పై వరకు అయితే ఎగ్జామ్స్ అయితే జరగనున్నాయి. వీటికి సంబంధించిన ఫలితాలు వచ్చేసి మనకు ఏప్రిల్ ఏడున రిలీజ్ చేస్తామని వెల్లడించారు. ఇందులో ఆరు వేల ఈ ఒక్క వంద పోస్టులు వచ్చేసి మనకు ఎస్జిటి పోస్టులు వచ్చేసి మనకు రెండు వేల రెండు వందల ఎనభై పోస్టులు, అలాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వచ్చేసి మనకి రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది పోస్టులు, టీజీటీకి సంబంధించి ఒక్క వెయ్యి రెండు వందల అరవై నాలుగు పోస్టులు, అలాగే పీజీటీకి సంబంధించి రెండు వందల పదిహేను పోస్టులు ఉన్నాయి. ప్రిన్సిపల్ పోస్టులు వచ్చేసి మనకి రెండు వందల నలభై రెండు ప్రిన్సిపల్ పోస్టులు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ మార్చ్లోనే జరగనున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.